నమస్తే, నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా ఆన్లైన్ క్లాసుల ద్వారా బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి, ఫిట్గా ఉండాలి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలనుకున్న వాళ్ళకి యోగా క్లాసెస్ని అందిస్తుంటాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఈ వీడియోలో నాకు ఎక్కువగా వచ్చే కాల్స్లో లేడీస్ ప్రాబ్లమ్ని వ్యక్తం చేస్తూ ఉండే ప్రాబ్లం ఏంటి అంటే thyroid అండి. thyroid వచ్చిన తర్వాత ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు అంటే, అసలు ఫస్ట్ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, thyroid అన్నది అది ఒక అనారోగ్య సమస్య కాదు, ఇది లైఫ్ స్టైల్ వల్ల వచ్చిన చిన్న డిజార్డర్ అంతే. ఇది ఒక రోగంలాగా ఫీల్ అయిపోతూ ఉంటారు, పేషెంట్ లాగా ఫీల్ అవుతుంటారు. థైరాయిడ్ని వచ్చిన వాళ్ళని పేషెంట్ అనకూడదు. thyroid it's a చిన్న ప్రాబ్లం అనమాట. ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఓవర్గా సమ్మర్లో హీట్ చేసే ఫుడ్స్ తిన్నామనుకోండి, పింపుల్స్ వస్తాయి. పింపుల్ ఎప్పుడు పర్మనెంట్గా ఉంటుందా? ఉండదు కదా. అలా బాడీలో చేంజెస్ని బయటికి తోసేస్తుంది కదా, టాక్సిన్స్ని బయటికి తోసేస్తాం వల్ల పింపుల్స్ వస్తున్నాయి. సేమ్ అలానే బాడీలో ఎక్సిక్ ఎక్స్ట్రా టాక్సిక్ ఎక్కువ అయిపోయిన తర్వాత మనకు thyroid అనేది వస్తుంది. అవి దేని వల్ల వస్తుంది ముందు తెలుసుకున్నామంటే, వాటిని అవాయిడ్ చేసుకున్నామంటే thyroid ప్రాబ్లం కూడా తగ్గిపోతూ వస్తుంది. సరేనా? thyroid ఉన్నవాళ్ళు అసలు ఎలాంటి జీవనశైలి అంటే ఎలాంటి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి, ఎలాంటి food habits, main food habits ద్వారానే థైరాయిడ్ని తగ్గించుకోవచ్చు. ఫుడ్ హ్యాబిట్స్ అండ్ యోగా, ఈ రెండింటితోటి అసలు కంప్లీట్గా thyroid నార్మల్ వచ్చేసి ట్యాబ్లెట్ కంప్లీట్గా మానేసిన స్టూడెంట్స్ బోల్డ్ మంది ఉన్నారు. మనం తీసుకోవాల్సిన ఆహార నియమాలు ఏంటో ముందుగా తెలుసుకుందాం, తర్వాత ఆసనాలు కూడా తెలిసేసుకుందాం. thyroid మనకు ఉన్నప్పుడు మనము మెయిన్గా ఫాలో అవ్వాల్సిన కొన్ని ఫుడ్ ఐటమ్స్ కంపల్సరీ వాటిని అవాయిడ్ చేసేసేయాలన్నమాట. అవాయిడ్ చేయవలసిన ఫుడ్ ఐటమ్స్లో మెయిన్ గైకోనిక్ ఎక్కువ ఉన్నవి ఫుడ్ అవాయిడ్ చేయాలి. అవి ఏంటి అంటే క్యాలీఫ్లవర్, క్యాబేజీ, బ్రాక్లీ, ఇలాంటి ఫుడ్స్ అన్నీ కూడా కంపల్సరీ అవాయిడ్ చేసేసుకోవాలి. హై గ్లూటెన్ ఉన్న ఫుడ్స్ కూడా అవాయిడ్ చేసుకోవాలి. Wheat, wheat bread, maida, white powders అన్నీ కూడా ఇవి ఎక్కువ గ్లూటెన్ ఉంటాయి, వాటిని తగ్గించుకోవాలి. దాని ప్లేస్లో మనము నార్మల్ వన్ పాలిష్డ్వి ఇలాంటివి తీసుకోవచ్చు. తర్వాత హై అయోడిన్ ఉన్న ఫుడ్స్, thyroid వచ్చిందంటే అయోడిన్ ఉన్న ఫుడ్స్ తీసుకోవాలి అని చెప్పి ఎక్కువ అయోడిన్, ఎక్కువ సాల్ట్ ఉన్న ఫుడ్స్ తీసుకుంటూ ఉంటారు. అది చాలా wrong. High iodized and high salt ఉన్న ఫుడ్స్ని ఖచ్చితంగా అవాయిడ్ చేసుకోవాలి. బేకరీ ఫుడ్స్ కానీ, సాల్ట్ బిస్కెట్స్ కానీ, అసలు ఇంకా ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ, వీటిలో ఎక్కువ సాల్ట్ ఉంటుందన్నమాట. వీటిని అన్నిటినీ అవాయిడ్ చేసుకోవాలి. మిల్క్ ప్రొడక్ట్స్కి వచ్చేటప్పటికి చీజ్, తర్వాత సోయా మిల్క్ ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేసుకోవాలి. మిల్లెట్స్కి వచ్చేటప్పటికి మిల్లెట్స్ అంటే చాలా మంచిది, హెల్త్కి మంచిది అని చెప్పి అందరూ తినకూడదండి మిల్లెట్స్. మిల్లెట్స్ అందరికీ సూట్ అవ్వదు. మిల్లెట్స్లో కొన్ని మిల్లెట్స్ ఇప్పుడు రాగులు సూట్ అవ్వదు. తర్వాత బజ్రా అంటే సజ్జలు, ఈ రెండు ఎట్టి పరిస్థితుల్లో thyroid ఉన్న వాళ్ళు ఎక్కువ తీసుకోకూడదు. ఖచ్చితంగా ఎంత లిమిట్గా తీసుకుంటే అంత మంచిది. రిమైనింగ్ అన్నీ కూడా కొర్రలు కానీ తర్వాత మినుములు కానీ ఇట్లాంటివన్నీ కూడా తీసుకోవచ్చు. ఓకే, మెయిన్గా ఈ రాగులు ఈ సజ్జలు అనేది అవాయిడ్ చేసుకోవాలి. ఇలా మనం తీసుకోవాల్సిన పదార్థాలు ఎంత ఇంపార్టెంటో తీసుకోకూడని పదార్థాలు కూడా అంత అవాయిడ్ చేసి తక్కువ లిమిట్లో తీసుకున్నామంటే చాలా మంచిది. రైస్ కూడా వన్ పాలిష్డ్ రైస్ తీసుకోవడము, లేదంటే బ్రౌన్ రైస్ తీసుకోవడం, ఇలాంటివి చేశారనుకోండి చాలా చాలా మంచిది. మనము తొందరగా ఈ thyroid ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. thyroid గ్లాండ్ని యాక్టివేట్ చేసే ఆసనాలు కూడా చేయాలి. ఎలాంటి ఆసనాలు చేయాలి అనేది ఇప్పుడు మనం చూసి నేర్చుకుందాం. లైఫ్ స్టైల్ని మార్చుకోండి. ఇది ఇది లైఫ్ స్టైల్ డిజార్డర్ వల్ల వచ్చిన చిన్న ప్రాబ్లం అండి. అస్సలు ఇది అనారోగ్య సమస్య కానే కాదు. అసలు ఫస్ట్ మైండ్ని ప్లెజెంట్గా ఉంచుకోండి, ప్రశాంతంగా ఉండండి. ధ్యానం చేసుకోవడం, ప్రాణాయామం చేసుకోవడం, యోగా చేసుకోవడం, మంచి ఆహారం తినడం, ఇంతే. ఏ అనారోగ్య సమస్యకైనా ముందు మనం ఫాలో అవ్వాల్సిన రూల్స్ ఇవి. ఆటోమేటిక్గా మనం హెల్తీగా అయిపోతాం. సరే, thyroid ఉన్న వాళ్ళు చేయవలసిన ఆసనాలు ముందు తెలుసుకుందాం. చూడండి, నెక్ని బాగా స్ట్రెచ్ చేసే ప్రాక్టీసెస్ ఎక్కువ చేయాలి. డీప్ బ్రీతింగ్ తీసుకుని inhale up, exhale down, inhale up, exhale down, inhale up, maintain, అలానే ఆపండి, ఎక్సేల్ డౌన్, డీప్ బ్రీతింగ్. ఎంతసేపు? ఒక టెన్ సెకండ్స్. ఎక్కువసేపు ఆపలేరు, గిడినెస్ లాగా అనిపిస్తుంది. జస్ట్ టెన్ సెకండ్స్ అలా ఆపి డౌన్ చేసి కూడా ఒక టెన్ సెకండ్స్ ఆపండి. తర్వాత చూడండి, మెల్లగా టైగర్ బ్రీతింగ్ పొజిషన్కి వచ్చేసేయాలి. డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ inhale head up spine down, exhale head down spine, inhale head up spine down, exhale head down spine, inhale maintain చేయండి ఇక్కడ. తర్వాత ఎక్సేల్ మెయింటైన్ చేయాలి. డీప్ బ్రీతింగ్ ఇలా సిక్స్ టు ఎయిట్ టైమ్స్ చేయండి. తర్వాత రైట్ లెగ్ని వెనక్కి స్ట్రెచ్ చేసి స్లోగా చిన్ డౌన్, మళ్ళీ అప్ డౌన్ అప్, ఇలా ఒక సిక్స్ టు ఎయిట్ టైమ్స్ చేయండి. తర్వాత left down up down up, స్లోగా డౌన్ చేసుకుని కిందకి డౌన్.
Inhale up, exhale down. Inhale up, exhale down. Inhale up చేసి మెయింటైన్ చేద్దాం. Two, four, six, eight, ten. Exhale మెల్లగా రిలాక్సింగ్ పోస్చర్కి వచ్చేసాం. Deep breath and deep breath out. తర్వాత ఇలానే వజ్రాసనాలో నుంచి స్లోగా బ్యాక్కి వెళ్ళాలి. ఎంత వీలైతే కంప్లీట్గా బ్యాక్ వెళ్ళలేని వాళ్ళు ఈ మిడిల్లో పిల్లోస్ పెట్టుకొని కూడా వెళ్ళచ్చు. స్లోగా డౌన్, నెక్ని ఇలా పైకి స్ట్రెచ్ చేసి క్రౌన్ ఆఫ్ the హెడ్ని మ్యాట్కి టచ్ చేసుకోవాలి. ఇలా ఒక టెన్ సెకండ్స్ వరకు ఉండి మెల్లగా పైకి వచ్చేసి మళ్ళీ స్లోగా ఫార్వర్డ్ బెండ్. ఈ ప్రాక్టీస్ని త్రీ టు ఫోర్ టైమ్స్ అనేది రిపీట్ చేశారంటే చాలా చాలా మంచిది. మనకి thyroid గ్లాండ్ అనేది బాగా యాక్టివేట్ అవుతుంది. దీంతో పాటుగా సూర్య నమస్కారాస్ కూడా రెగ్యులర్గా మినిమము ఒక ట్వంటీ సెట్స్ ప్రాక్టీస్ చేశారంటే చాలా మంచిది. తర్వాత మనం తీసుకుంటున్న ఆహారంతో పాటుగా మన నిద్ర చాలా ఇంపార్టెంట్. స్ట్రెస్ ఎక్కువ పెట్టుకొని three hours, four hours, below six hours నిద్రపోయే వాళ్ళకి thyroid తగ్గాలంటే చాలా కష్టమండి. రెగ్యులర్గా చేసే యోగ సాధనతో పాటు మీరు ఎంత చక్కగా ఆహార నియమాలు పాటిస్తూ మంచి నిద్రను కనుక మెయింటైన్ చేస్తారో అంత మంచి రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో థైరాయిడ్కి సంబంధించిన ప్రాణాయామ ఎలా చేయాలి అన్నది కూడా, ధ్యానం ఎలా చేయాలి, ఇలా సూర్య నమస్కారాలు ఎలా చేయాలి అన్నవి తెలుసుకుందాం. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.